హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే ఏమవుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. భారత్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం ప్రారంభమైతే ఎవరికి విజయం సాధ్యమన్నది అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అయితే ప్రస్తుత స్థితిలో ఉన్న కొన్ని ముఖ్యమైన అంశాలను గురించి మాట్లాడుకుందాం. ఇక భారత్ సైనిక శక్తి చూసుకుంటే భారత్కు పెద్ద సంఖ్యలో సైనికులు ఉన్నారు. అత్యాధునిక రక్షణ వ్యవస్థలు కూడా భారత్కి ఉన్నాయి. ఇక సాంకేతిక పరికరాలను చూసుకుంటే ఉపగ్రహ నిఘా, రాడార్, డ్రోన్లు, మిసైల్ వ్యవస్థల్లో భారత్ ముందంజలో ఉంది. ఇక ఆర్థిక స్థిరంగా కూడా భారత్కు బలమైన ఆర్థిక వ్యవస్థ ఉంది. దీనివల్ల దీర్ఘకాలిక యుద్ధానికి సమర్థవంతంగా నిధులు సమకూర్చవచ్చు. అంతర్జాతీయ మద్దతు కూడా భారత్కి ఎక్కువగా ఉంది. అమెరికా, ఫ్రాన్స్, రష్యా వంటి దేశాలు సాధారణంగా భారత్కు మద్దతు చూపే అవకాశం ఉంది. ఇక పాకిస్తాన్ గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్కు తక్కువ ప్రతిపాదిక ఆర్థిక శక్తి ఉంది. పాక్ ఆర్థిక వ్యవస్థ క్షీణించినందున దీర్ఘకాలిక యుద్ధం కొనసాగించడం కష్టమే. ఇక పాకిస్తాన్కు కూడా అణ్వాయుధాలు, న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. కానీ వాటిని వాడటం అంత సులభం కాదు. ఎందుకంటే అది అంతర్జాతీయ స్థాయిలో తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. ముక్త యుద్ధంలో అంత తేలికగా నిలబడలేరు. యుద్ధం ప్రారంభమైతే భారత్కు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇది పూర్తిగా పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. అణ్వాయుధాల వాడకం కాకుండా కేవలం సాంప్రదాయ యుద్ధంగా జరిగితే భారత్కు భారీ ప్రయోజనం ఉంటుంది. యుద్ధం ఎప్పుడు ప్రజలకు నష్టమే మిగులుస్తుంది. శాంతియుత పరిష్కారమే అన్ని సమస్యలకు ఉత్తమ మార్గం. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.